ప్రభుత్వం ఏంటంటే ఆ సన్న వడ్లకే మేము 500 బోనస్ ఇస్తాం, దొడ్డు వడ్లకి ఇవ్వమని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మన రాష్ట్రంలో కానీ మన నర్సాపూర్లో కూడా మనం చూస్తున్నట్టయితే మరి 90% మంది రైతులు దొడ్డు వడ్లు మాత్రమే పండిస్తారు. మరి అవే ధర మరి మద్దతు ధర ఇస్తూ కొనుగోలు కేంద్రాలు వంటి గ్రామాల్లో మనం తీసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ రోజు మనం చూస్తున్నట్టయితే ఈ రోజు దొడ్డు వడ్లకు ఇవ్వము అని చెప్పేసి ప్రభుత్వం మరి ఆ రైతుల్ని నిర్లక్ష్యం చేసినటువంటి వైఖరి మనం ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా అన్ని వడ్లకు, సన్న వడ్లకు ఇవ్వాలి, దొడ్డు వడ్లకు కూడా 500 రూపాయల బోనస్ ఇవ్వాలి అని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు రైతులు అష్ట కష్టాలు పాలవుతా ఉన్నారు. మన ధాన్యం అంతా కూడా రోడ్ల మీద ఉంది, కొనుగోలు కేంద్రాలు సరిగా లేవు. ఐకేపీ వీళ్ళని అడిగితే మరి మన పిఎస్ఎస్ అంటున్నారు, పిఎస్ఎస్ వాళ్ళు అడిగితే ఐకేపీలు అంటున్నారు. ఇద్దరిని కాదని డీసీఓ కానీ అక్కడ పీడీ గారితో మాట్లాడితే మా సెంటర్ కాదు, మా సెంటర్ కాదని రైతులు ఒడ్లు తీసుకునేటువంటి పరిస్థితి లేదు, లారీలు లేవు. ఈ రోజు చాలా మంది రైతులు రోడ్లు ఎక్కే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ వర్షానికి, అకాల వర్షానికి తడిసినటువంటి ధాన్యం మొలకలెత్తుతున్నా కూడా ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. ఈ ధాన్యాన్ని తీసుకుంటామని చెప్పేసి కూడా ఒక మాట కూడా కరెక్ట్ గా మరి అధికారులకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ధాన్యం కొద్దిగా ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఇంతకు ముందు మనం ట్రాక్టర్లో తీసుకుపోయినాం, కానీ ఇప్పుడు ఆ ట్రాక్టర్లు కూడా అనుమతి లేకుండా ఉన్నాయి. రైస్ మిల్లర్ల దగ్గర కూడా వందల సంఖ్యలో లారీ నిలబడ్డా కూడా మరి అమాలీల లోపంతో అవి దించుకునేటువంటి పరిస్థితి లేదు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ ట్రాన్స్పోర్టేషన్ లో కానీ, అదేవిధంగా మద్దతు ధరలో కానీ, బోనస్ విషయంలో కానీ, రుణమాఫీ విషయంలో కానీ, హమాలీల విషయంలో కానీ శ్రద్ధ వహించేది. కానీ మరి ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు కాబట్టి ఇవన్నీ కూడా రైతులు అనుభవించాల్సినటువంటి పరిస్థితి వస్తోంది. మరి 2 లక్షల రుణమాఫీ వెంటనే చేయాలా? మరి దొడ్డు వడ్లు సన్న వడ్లు తేడా లేకుండా రైతులందరూ కూడా ఈ యొక్క 500 రూపాయల బోనస్ ఇవ్వాలని కూడా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈ రోజు తడిసినటువంటి ధాన్యం ఏదైతే ఉందో ఇంకా రోడ్ల మీదనే ఉన్నాయి, వాటన్నిటిని కూడా ఇమీడియట్ గా కొనాలని, అదేవిధంగా రైస్ మిల్ల దగ్గర ఉన్నటువంటి ధాన్యం ఏదైతే ఉందో దాన్ని దింపుకొని రైతులకు మద్దతు ధర ఇస్తూ వారి ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని చెప్పేసి మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, మరి రైతుల కోసం ఏ క్షణానైనా కూడా మేమందరం కూడా రైతులతో పాటు ఉంటాము అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కేసీఆర్ గారి నాయకత్వంలో, మన జిల్లా హరీష్ రావు గారి, కేటీఆర్ గారి నేతృత్వంలో మరి మన మండల నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా రైతులకు అండగా నిలబడదాం. వారికి వచ్చేటువంటి మరి ఏదైతే మద్దతు ధర ఉందో అది వచ్చే వరకు కూడా మనం పోరాటం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిన్న రాత్రి మన కేసీఆర్ గారు పిలిపిస్తే మరి ఒక్క ఫోన్ కాల్ తో, ఒక్క మెసేజ్ తో ఇంత మందిగా తరలి వచ్చినటువంటి కార్యకర్తలకు, నాయకులకు.